శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు నాంపల్లి బాబా మహారాజ్ కీ జై. జై సాయి మాస్టర్. ఈరోజు సత్సంగంలో మనం శ్రీ స్వామి సమర్థ అనే అక్కలకోట మహారాజ్ గారి చరిత్ర చదువుకుంటున్నాము. రచన పూజ్య శ్రీ ఆచార్య ఎక్కిరాల భరద్వాజ మాస్టర్ గారు. దీనిలో నిన్న ముందు మాట అనేది మనం మాస్టర్ గారు రాసిన దాన్ని చెప్పుకోవడం జరిగింది. దీనికి ఏం చెప్పుకున్నామంటే ఈ గ్రంథ రచన ఎట్లా జరిగింది, శ్రీ షిరిడి సాయిబాబా వారి ఆశీస్సులతోటే ఈ గ్రంథ రచన మాస్టర్ గారు ఎట్లా ప్రారంభించారు అన్నదాన్ని మనం చెప్పుకున్నాము. దీనికి వైట్ ఫీల్డ్ శ్రీ సత్యసాయి విద్యార్థుల కొరకు వేసవి శిక్షణ శిబిరాలు నిర్వహిస్తూ ఉంటారు. దాన్ని చూడడానికని వారం రోజులు అక్కడ ఉన్నారట మాస్టర్ గారు. అక్కడ ఉన్నప్పుడు ఒకరోజు హోటల్లో విద్యావంతుడైన ఒక మహారాష్ట్ర అతను శ్రీ డోన్స్లే అని ఆయన పరిచయం అయ్యారట. అయితే అప్పుడు మాస్టర్ గారు ఆయన్ని శ్రీ స్వామి సమర్థుల చరిత్ర తెలుసుకోవాలని ఉంది అని చెప్తారు. చెప్తే అరే చిత్రం, ఆ గ్రంథాలే రెండు కూడా తెచ్చుకున్నానే నాతో పాటు అంటారు ఆయన. ఒక వారంలో వాటిని చదివి చెప్తుంటే వివరాలన్నీ మాస్టర్ గారు రాసి పెట్టుకుంటారు. శ్రీ సాయిబాబాకు శ్రీ దత్తాత్రేయ స్వామికి ముఖ్యమైన గురువారం నాడు ఆ పనంతా ముగుస్తుంది అనమాట. అంటే మాస్టర్ గారు రాసుకోవడం అదంతా పూర్తవుతుంది అనమాట గురువారం రోజే. మరుక్షణమే శ్రీ సత్యసాయి దర్శనమిస్తున్నారని తెలిసి వరుసలో మాస్టర్ గారు కూడా కూర్చుంటారు. వరుసల మధ్య నుండి సాగిపోతున్న శ్రీ సత్యసాయి సంతోషంగా నిశ్చితంగా మాస్టర్ గారికి చూసి చాలా సంతోషం బంగారు అని మాస్టర్ గారి దగ్గరికి వచ్చి మాస్టర్ గారు రాసిన ఆ వ్రాతపత్రిని అంటే స్వామి సమర్థ వారి చరిత్రని ఆశీర్వదించి వెళ్ళిపోతారు. తర్వాత ఒకసారి అక్కలకోట అనుకోకుండా వెళ్ళి అక్కడి బాల మఠంలోని శ్రీ గజానన్ మహారాజ్ గారిని దర్శిస్తారు మాస్టర్ గారు. ముద్రించబోయే ముందు మీరు ఒకసారి స్వామి సమర్థుల చరిత్రను విని సవరిస్తే, ఏమైనా సవరణలు ఉంటే కనుక సవరిస్తే బాగుంటుంది అని మాస్టర్ గారు కోరుతారు. వారు కొద్ది నిమిషాలు ధ్యానస్తులై అంతా సవ్యంగాను సమగ్రంగాను ఉంది, ప్రచురించండి అని చెప్పి శ్రీ సమర్థుల పూర్ణ ఆశీస్సులు మీకున్నాయి అని చెప్పి ఆ గ్రంథానికి ఆశీస్సులు, మాస్టర్ గారికి ఆశీస్సులు, గజానన్ మహారాజ్ గారు వారికి మాస్టర్ గారికి ఆయన మాస్టర్ గారికి అందించారనమాట. తర్వాత ఒక శ్రీమతి ఎల్లీస్ అని అమెరికన్ మహిళ వారి శిష్యురాలి మాట విన్నంతట మహనీయమూర్తి అయిన స్వామి సమర్థుల గురించి విదేశీయులమైన మాకు తెలిసేది ఎలాగా, అందుకు ఆంగ్లంలో వారి చరిత్ర లభ్యమైతే కదా సాధ్యమవుతుంది, మాకు ఎలా తెలుస్తుంది వారి చరిత్ర అని స్వామిరామ గారిని అడుగుతారు. అప్పుడు స్వామిరామ కన్నులు మూసుకుని ధ్యానస్థులై కొద్ది నిమిషాల తర్వాత వారి దివ్య చరిత్ర ఆంగ్లంలో కొద్ది కాలంలో వెలువడుతుంది, వేచి చూడు, తర్వాత అది జర్మన్, ఫ్రెంచ్ మొదలైన భాషలన్నిటిలో వెలువడుతుంది అన్నారు. ఈ భవిష్యవాణి వారు చెప్పింది 1965లో అని చెప్పారు. అట్లా ఇంగ్లీష్లో కూడా స్వామి సమర్థుల చరిత్ర రావడం జరిగింది. అది ముందుగానే భవిష్యవాణి స్వామి రామగారు చెప్పడం అనేది జరిగిందనమాట. ఆ గ్రంథాన్ని మొదటగా ఆంగ్లంలో ప్రపంచానికి, తెలుగులో మన దేశానికి లభ్యం చేసే సేవను మాస్టర్ గారికి శ్రీ దత్తాత్రేయ స్వరూపి అయిన షిరిడి సాయినాథుడు అనుగ్రహించారనమాట. ఆంగ్లంలో ఈ గ్రంథాన్ని శ్రీ సాయిబాబా జీవిత చరిత్రను చదివి ప్రముఖ పండితుడు పాల్ రప్స్ అని ఆయన ఈ గ్రంథాలు మానవజాతి యొక్క ఆధ్యాత్మిక చరిత్రలోనే నూతన శకానికి ఆరంభాలు అని చెప్పి ప్రశంసించడం కూడా జరిగింది. ఇదంతా మాస్టర్ గారు నిన్న మనం చదువుకున్న దాంట్లో రాశారనమాట. ముందు మాటలు రాయడం జరిగింది. నిన్న ఇదంతా మనం చదువుకున్నాం. ఈరోజు మనం 1వ అధ్యాయం చదువుకోబోతున్నామండి. చాలా అద్భుతమైన చరిత్ర స్వామి సమర్థ గారిది. అది తర్వాత మళ్ళీ మనం ఇది చెప్పుకున్న తర్వాత ఒకసారి చదువుకుంటే బాగుంటుందండి. పారాయణ అవుతుందిను, మన మనసుకు కూడా చాలా దివ్యంగా చాలా బాగుంటుందండి చదువుకుంటే కనుక. అది అందుకోసమని మళ్ళీ మళ్ళీ చెప్తున్నా నేను. సత్సంగం అయిన తర్వాత లేదన్నా ముందైనా ఒకసారి చదువుకోవడం అనేది చాలా అవసరం. ఇలా మహనీయుల చరిత్ర పారాయణ అనేది చాలా ముఖ్యమైనది. అది చాలా ప్రాశస్యం ఉంది కాబట్టే మాస్టర్ గారు ఇలా మహనీయుల చరిత్ర మనకి అందించారనమాట అండి. శ్రీ స్వామి సమర్థ అక్కలకోట మహారాజ్ చరిత్ర. శ్రీ అక్కలకోట మహారాజ్ చరిత్ర 1వ అధ్యాయము. మహారాష్ట్ర దేశంలోని అక్కల్కోట గ్రామంలో ఎక్కువ కాలం నివసించి ఆ ఊరిని గొప్ప క్షేత్రంగా రూపొందించిన మహాయోగి శ్రీ అక్కల్కోట మహారాజ్. మహారాష్ట్ర దేశంలో అక్కల్కోట గ్రామంలో ఎక్కువ కాలం నివసించారట అక్కల్కోట మహారాజ్ గారు. ఆ ఊరిని గొప్ప క్షేత్రంగా రూపొందించారట ఆయన. ఆయనే అక్కల్కోట మహారాజుట. ఆయన కలియుగంలో శ్రీ దత్తాత్రేయుని 4వ అవతారం. మనం ముందే చెప్పుకున్నాం, షిరిడి సాయినాథుల వారి ముందు అవతారమే 4వ అవతారమైన ఈయన అక్కల్కోట మహారాజ్ గారు అనమాట. ఆయన కలియుగంలో శ్రీ దత్తాత్రేయుని 4వ అవతారం. ఆనాటి మహాత్ములెందరో ఆయనను శ్రీ దత్తమూర్తి అవతారంగా గుర్తించారు. ఆనాడే అంటే అక్కల్కోట స్వామి ఉన్నప్పుడే ఆయన మహాత్ములందరూ ఆయన్ను శ్రీ దత్తమూర్తి అవతారంగా, ఆయన నాలుగో అవతారంగా, ఆయన దత్తమూర్తి అవతారంగా ఆయన్ని గుర్తించారట. ఈనాటికే భక్తులకు ప్రత్యక్ష నిదర్శనం చూపించే శ్రీ దత్తమూర్తి పాదుకలు గాన్గాపూర్లోనివి. చాలామంది భక్తులకు శ్రీ అక్కలకోట మహారాజ్ దత్తమూర్తి అవతారం అని నిదర్శనం ఇచ్చాయి. ఇప్పటికి కూడా అవి నిదర్శనం ఇస్తూనే ఉన్నాయటండి. ఈ అక్కలకోట మహారాజే దత్తాత్రేయుని అవతారం అని గాన్గాపురంలో ఉన్న దత్తమూర్తి పాదుకలు ఇప్పటికీ అవి నిదర్శనం ఇస్తున్నాయట. ఉదాహరణకు బాలోజీ రాజా గాన్గాపురంలో నిష్ఠగా గురుచరిత్ర పారాయణ చేస్తుండగా ఒక రాత్రి స్వప్నంలో శ్రీ దత్తమూర్తి కనిపించి, నేను మీ స్థానంలోనే ఉండగా నీవిక్కడికి రావలసిన అవసరమేమి అని అడిగి అంతర్ధానమయ్యారట. ఇది చూడండి, అసలు జయసామస్టర్ చదువుతుంటే ఎంత అద్భుతంగా ఉందో చూడండి. ఉదాహరణ చెప్తున్నారు. బాలోజీ రాజా నాయన గాన్గాపురంలో నిష్ఠగా గురుచరిత్ర పారాయణ చేస్తున్నారట. చేస్తుంటే ఒక రాత్రి స్వప్నంలో ఆయనకి శ్రీ దత్తమూర్తి కనిపించారట. దత్తాత్రేయుల వారు కనిపించి, నేను మీ స్థానంలోనే, అంటే అక్కడే ఉన్నాను కదా, అక్కడే ఉండగా మీరు ఎందుకు ఇక్కడ, నువ్వు ఇక్కడికి రావాల్సిన అవసరం ఏమిటి అని చెప్పి, అక్కలకోట్లో అక్కడే ఉంటే మళ్ళీ ఇక్కడికి వచ్చి ఎందుకు మీరు పారాయణ చేస్తున్నారు అని చెప్పి అడిగారటండి. అశ్విని మాసం 1850 అంటే అక్కలకోట మహారాజే దత్తాత్రేయుడు అనమాట అండి. అది అశ్విని మాసం 1856 శక సంవత్సరం 1779లో పంచమి బుధవారం నాడు శ్రీ అక్కలకోట స్వామి మొదటిసారిగా అక్కలకోట గ్రామంలో కనిపించారు. ఈయన అక్కలకోట స్వామిని ఎందుకు అన్నారండి? అక్కలకోట గ్రామంలో కనిపించారు కాబట్టి అక్కలకోట స్వామి అన్నారు. అలాగే షిరిడి సాయినాథుల వారిని షిరిడీలో కనిపించారు కాబట్టి షిరిడి సాయిబాబా అన్నారు ఆయన్ని. అంతే తప్ప వాళ్ళు ఊరేంటో, వారి పేరేమిటో, ఎక్కడ పుట్టారో, వారి కులగోత్రాలు ఏమిటో ఏమీ తెలియదు, ఎవ్వరికీ తెలియదు. వాళ్ళ తల్లిదండ్రులు ఎవరో ఎవ్వరికీ తెలియదు. బాబా లాగానే ఈయన కూడా అక్కలకోట మహారాజు గారిది కూడాను అక్కలకోటలో కనిపించారు కాబట్టి అక్కలకోట మహారాజు అన్నారు ఆయన్ని. అంతే, అక్కలకోట స్వామి అన్నారు. అంతే తప్ప ఆయనకి ఏమి తల్లిదండ్రులు ఎవరో, ఎక్కడ ఏ ఊళ్ళో పుట్టారో, ఆయన ఏ సంవత్సరంలో ఎక్కడ పుట్టారు, ఆయన ప్రకటమైన డేట్ ఉందే తప్ప ఆయనకి ఏ సంవత్సరంలో పుట్టారో, ఏ తల్లిదండ్రులకు పుట్టారో, ఆయన కులం ఏమిటో, గోత్రం ఏమిటో ఇవేవి ఎవరికి తెలియదు. బాబాలాగానే సేమ్ ఎవరికి తెలియదు అనమాట. అది అశ్విని మాసం 1856లో పంచమి బుధవారం నాడు శ్రీ అక్కలకోట స్వామి మొదటిసారిగా అక్కలకోట గ్రామంలో కనిపించారు. బాబాలాగానే బాబా 16 ఏళ్ల యువకుడిగా ఎట్లాగా కనిపించారో అలాగే ఈయన కూడా ఆ టైంలో అక్కడ కనిపించారనమాట. 1856లో పంచమి బుధవారం నాడు అక్కలకోట గ్రామంలో అక్కడ కనిపించారట ఆయన.
అప్పటి నుండి సుమారు 20 సంవత్సరాలు అక్కడే ఉన్నారు. అప్పటి నుంచి ఆయన 20 సంవత్సరాలు అక్కలకోట గ్రామంలోనే అక్కడే ఉన్నారట ఆయన. వీరి అసలు పేరు, వయస్సు, తల్లిదండ్రుల పేర్లు, కులగోత్రాలు మొదలైన వివరాలు ఎవ్వరికీ తెలియవు. వీరి అసలు పేరు కానీ ఈయన వయస్సు కానీ, వయస్సు కూడానండి చూడండి, ఈయన పేరు తెలియదు, వయస్సు తెలియదు, తల్లిదండ్రుల పేర్లు తెలియదు, కులగోత్రాలు కానీ ఆయన వివరాలు ఎవ్వరికి ఏమీ తెలియదు. ఆయన వివరాలు కూడా ఎవరికి తెలియటండి, ఏమీ తెలియవు. ఆయన ఎవరికి ఎప్పుడు ఈ వివరాలు నిశ్చయంగా చెప్పలేదు. ఆయన ఎవరికి ఎప్పుడు ఈ వివరాలు నిశ్చయంగా కరెక్ట్గా మాత్రం ఆయన ఎప్పుడు ఎవరికి చెప్పలేదట. నిశ్చయంగా ఆయన ఎవరికి చెప్పలేదట. అరుదుగా అప్పుడప్పుడు ఆయన చెప్పిన వివరాలు ఉన్నా కూడా అవి అన్నీ ఒక రీతిగా లేవు. బాబా చెప్పినట్టుగా అసలు అవన్నీ ఒక రీతిగా లేవటండి ఆయన చెప్పినవన్నీ. ఒకప్పుడు చింతోపంత్ అన్న ఆయన్ను ఈ వివరాలు అడిగారు. దానికి స్వామి ఇలా చెప్పారు. ఆ చింతోపంత్ అన్న ఆయన ఈ అక్కలకోట స్వామి వారిని వివరాలు అడిగారట. అడిగితే దానికి స్వామి ఇలా చెప్పారట, నా తల్లిదండ్రులు మాదిగ వాళ్ళు, వృత్తి తోళ్ల పని అన్నారట. ఆయన ఒకసారి అడిగారట, మీ వివరాలు ఏమిటో చెప్పండి అని చింతోపంత్ అన్న ఆయన అడిగితే, మీ తల్లిదండ్రులు ఎవరు, మీది ఏమిటి అని చెప్పి మీ వివరాలు ఏమిటో చెప్పండి మాకు తెలియదు అని అడిగితే ఆయన చెప్పారట, నా తల్లిదండ్రులు మాదిగ వాళ్ళు, వృత్తి తోళ్ల పని అని చెప్పారట. సరే పోనీ అది కరెక్టా అనుకుంటే మరోసారి ఒక భక్తునితో అన్నారట, మేము ఒక కదలీవనం నుండి వచ్చాము అని అన్నారట. కార్వే అనే భక్తునితో నేను యజుర్వేద బ్రాహ్మణుడను, కాశ్యప గోత్రం అని చెప్పారట ఇంకోళ్ళతో. అలా ఒక్కొక్కళ్ళతో ఒక్కొక్క రకంగా చెప్పారండి. కదలీవనం నుంచి వచ్చాను అంటే మనకి గురుచరిత్ర గుర్తొస్తుంది చూడండి, దత్తస్వామి ఆయన. కాశ్యపస గోత్రం, పేరు నరసింహభాన్ అని చెప్పారట, మీనరాశి అన్నారట. మళ్ళీ అడిగితే చెప్పు తీసుకొడతా అన్నారట. చూడండి వివరాలు అట్లా చెప్పి ఆయన మళ్ళీ అడిగామంటే చెప్పు తీసుకొడతాను అన్నట్టు. అంటే ఒకదానికొకటి అసలు పొంతన లేదు చూడండి ఆయన చెప్పింది. ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా ఆయన చెప్పారనమాట. మరొక భక్తుడు అడిగినప్పుడు పొడి మాటలతో ఇలా అన్నారు, మూల పురుషుడు, వటవృక్షం, మూలం, మూలానికి మూలం అని చెప్పారట. అని చరిత్రకారులు ఈ మాటలకు అర్థం ఇలా చెప్పారు. సరే దాని అర్థం ఏమిటి? వటవృక్షం మూలం, మూలానికి మూలం అని అన్నారట. అంటే దానికి చరిత్రకారులు దాని అర్థం ఇలా చెప్పారట. శ్రీ దత్తస్వామి అంటే వృక్షం, దత్తస్వామి అంటే ఒక వృక్షం అన్నమాట, పెద్ద వృక్షం. దాని ఊడలే ఈ దత్తావతారాలన్నీ, ఆ వృక్షానికి ఉన్న ఊడలు అన్నమాట. అందుకనే ఇక్కడ ఆయన ఏమన్నారు, వటవృక్షం మూలం, మూలానికి మూలం అని చెప్పారండి. అంటే దత్తాత్రేయుడు ఆయన అని చెప్పారనమాట. శ్రీ దత్తస్వామి అంటే వృక్షం, దాని ఊడలే ఈ దత్తావతారాలన్నీ. వీరిలో శ్రీ అక్కల్కోట మహారాజు ఒకరు. దాని ఊడలే ఈ దత్తావతారాలన్నీ, వారిలో ఈ అక్కల్కోట మహారాజు కూడా ఒకరుట. కానీ అసలైన అర్థం వీరి చరిత్ర బట్టి చూస్తే కొంచెం వేరుగా కనిపిస్తుంది. ఈ దత్తాత్రేయుని అంశావతారాలుగా కొలవబడిన అనేక మందికి వీరు గురువులు దత్తాత్రేయుని. కానీ మన చరిత్ర బట్టి చూసుకుంటే కనుక ఇది కొంచెం వేరేగా కనబడుతుంది అని చెప్తున్నారు మాస్టర్ గారు. ఏం చెప్తున్నారంటే శ్రీ దత్తాత్రేయుని అంశావతారాలు కొన్ని ఉన్నాయి కదండి, వాళ్ళందరికీ అనేక మందికి వీరు గురువుగా మనకి తెలుస్తూ ఉంటుంట. ఇటువంటి ఊడలు కలిగిన వటవృక్షమైన మూలపురుషుడైన శ్రీ దత్తాత్రేయులే తామని చెప్పినట్లుగా నాకు తోస్తుంది అని మాస్టర్ గారు చెప్తున్నారు. అంటే ఇన్ని ఊడలు కలిగిన ఆ వటవృక్షము మూలపురుషుడే నేను అని, అంటే దత్తాత్రేయుడే తామని చెప్పినట్లుగా నాకు తోస్తుంది అని చెప్తారు. అంటే ఇప్పుడు చూడండి, బాబాని మనం తీసుకున్నాం అనుకోండి, అంటే ఎంతోమంది బాబా వలన బాబా ఎంతోమందికి గురువు అంటే ఏంటి, ఆయనే మూల పురుషుడు. అలాగే ఏంటంటే ఈయన ఎంతోమందికి గురువు అక్కలకోట స్వామి. అటువంటి ఓడలు కలిగిన వటవృక్షమైన మూల పురుషుడైన శ్రీ దత్తాత్రేయులే తామని చెప్పినట్లుగా నాకు తోస్తుంది అని చెప్పి, ఆ వటవృక్షం ఏదైతే ఉందో ఆ వృక్షమే నేను, దానికి అన్నిటికీ ఎన్నో ఓడలు ఉన్నాయి అని చెప్పారు. ఆ ఓడలంటే ఎన్నో అంశావతారాలు అనమాట. శ్రీ దత్తాత్రేయుని అంశావతారాలు ఉన్నాయి, వాళ్ళందరికీ ఈయన గురువు అనమాట అండి. అది అందుకే ఆయన ఏమన్నారు, మూల పురుషుడు, వటవృక్షం మూలం, మూలానికి మూలం అని చెప్పారు. శ్రీ స్వామి అనేకసార్లు తమ పేరు నరసింహభాన్ అని చెప్పడం వల్ల, తామే మూలపురుషుడైన దత్తమూర్తి అని చెప్పడం వల్ల, తాము ఒక కదలీవనం నుండి వచ్చామని చెప్పడం వల్ల, మరికొన్ని ఆధారాల వల్ల కూడా వీరు శ్రీ నరసింహ సరస్వతి స్వాములేనని చాలామంది నమ్ముతారు. ఆయన కదలీవనం నుంచి వచ్చానని చెప్పడం, మూలపురుషుడైన దత్తమూర్తి అని చెప్పడం, నరసింహభాన్ అని పేరు చెప్పడం, వీటన్ని ఆధారాల వల్ల కూడా ఈయన నరసింహ సాక్షాత్తు ఆయన నరసింహ సరస్వతి స్వాములేనని చాలామంది నమ్ముతారట. శ్రీ నరసింహ సరస్వతి కొంతకాలం గాణగాపురంలో నివసించి తర్వాత అక్కడ తన నిర్గుణ పాదుకలను ఉంచి శ్రీశైలానికి బయలుదేరారు. శ్రీశైలానికి సమీపంలోని కృష్ణానదిలో పూలు కనిపించడమే తాము శ్రీశైలం చేరినట్టు గుర్తు అని భక్తులకు చెప్పారు. గురు చరిత్రలో మనం ఇదంతా చదువుకున్నామండి.
ఆయన చివరిలో శ్రీశైలానికి బయలుదేరుతారు. శ్రీశైలానికి బయలుదేరిన తర్వాత సమీపంలో కృష్ణానదిలో పూలు కనిపించి వస్తాయి అన్నమాట పువ్వులు. అక్కడ శ్రీశైలం చేరినట్టు అదే గుర్తు అని చెప్పి అక్కడ భక్తులందరికీ చెప్తారు. ఆ పువ్వులు ఎప్పుడైతే నదీ జలంలోంచి కొట్టుకొస్తాయో అప్పుడు నేను అక్కడికి వెళ్ళినట్టు అని చెప్తారనమాట. శ్రీశైలంలో కొన్ని రోజులుండి అక్కడ కొద్ది దూరంలో ఉన్న కదలీవనం ప్రవేశించినట్లు మాత్రమే తెలిసింది. ఆ తర్వాత వారిని గురించి వివరాలు ఎవ్వరికీ తెలియలేదు. శ్రీ అక్కలకోట స్వామి చెప్పిన మాటలు ఈ వివరాలకు సరిపోతాయి అని చెప్పారు కదండి. కదలీవనం నుంచి వచ్చానని అంటే ఆయనే అనమాట, నరసింహ సరస్వతి ఆయన అని చెప్పానమాట. ఆయన అక్కడి వరకు వెళ్ళినట్టుగా మాత్రం వివరాలు మనకు తెలుస్తుంది. గురుచరిత్ర చదువుకుంటే మనకి నరసింహ సరస్వతి స్వామి వారు కదలివనం వరకు వెళ్ళినట్టుగా మనకి ఆ వివరాలు అక్కడ వరకు మనకి తెలుస్తాయి. అక్కడి నుంచి ఈ పువ్వులు కొట్టుకొచ్చాయి ఇవంతా ఉంటుంది కదా, అటు పక్క ఆయన వెళ్తున్నారు అని చెప్పి చెప్తాడు కదా ఒక అతను వచ్చి, అక్కడికి తెలుస్తుంది. అంతేకాక వారి ముఖ్య శిష్యుల్లో ఒకరైన శ్రీ స్వామి సుత ఒకప్పుడు చెప్పారు, ఇలా చెప్పారట. శ్రీ అక్కలకోట మహారాజ్ 1149లో చైత్రశుద్ధ విధియ నాడు 8 సంవత్సరాల బాలుడిగా మొదట కనిపించారని, వీరు శ్రీ నరసింహ సరస్వతి స్వాములేనని చెప్పారట. ఈ డేట్స్ ప్రకారం చూస్తే వారు వీరే నరసింహ సరస్వతి స్వాములే అన్నట్టుగా కూడా ఆయన ఏంటంటే చైత్రశుద్ధ విధి నాడు 8 సంవత్సరాల బాలుడిగా ఆయన కనిపించారని చెప్పి చెప్తున్నారట. అందుకని వీరు శ్రీ నరసింహ సరస్వతి స్వాములేనని చెప్పడం జరిగిందనమాట. ఈ స్వామి సుత అని ఆయన వారి ముఖ్య శిష్యుల్లో ఒకరైన ఆయన. శ్రీ స్వామి అక్కల్కోట చేరకముందు దేశమంతటా పర్యటించిన వివరాలు కొంతవరకు లభించాయి. అంటే అక్కల్కోట స్వామి వారు అక్కల్కోట చేరక ముందుటండి ఆయన దేశమంతటా ఎట్లా పర్యటించారు అనేటి వివరాలు మాత్రం కొన్ని లభించాయటండి. హిమాలయాల్లో కొంతకాలం పర్యటించి బదరీనాథ్, కేదార్నాథ్, హరిద్వార్, గంగోత్రి, వారణాసి, కలకత్తా, పూరి, జగన్నాథ్, రాజూర్, ఉడిపి, పండరేపూర్, సహ్యాద్రి, గిర్నార్, మాతాపూర్, కర్వీర్, పాంచాలేశ్వర్, ఔదుంబర్, కరంజ్నగర్, నరసింహవాడి, రామేశ్వరం, బేగంపూర్, మొహోల్, షోలాపూర్, మంగల్వేడ, గాణగాపూర్ మొదలైన చోట్ల అంతటా తిరిగినట్లు ఆయన చెప్పడమే కాక అప్పుడు ఆయన్ని చూసిన వారు కూడా ఆయన అక్కలకోట చేరి ప్రసిద్ధికెక్కిన తర్వాత చెప్పారు. ఈ ప్రాంతాలు ఇప్పుడు చెప్పుకున్న ప్రాంతాలు అంతటా ఆయన తిరిగారటండి. ఇక్కడ అక్కలకోట చేరక ముందే ఆయన ఈ ప్రాంతాలన్నీ పర్యటించారట. ఆయన అక్కలకోట వచ్చిన తర్వాత ఆయన చెప్పడం జరిగిందట. అదే కాకుండా అక్కడ ఆయన్ని ఆ ప్రాంతాల్లో ఆయా ప్రాంతాల్లో చూసిన వాళ్ళు కూడా ఈయన అక్కలకోట వచ్చి ప్రసిద్ధికి ఎక్కిన తర్వాత కూడా అక్కడ చూసిన వాళ్ళు ఇక్కడికి వచ్చి ఆయన ఆ ప్రాంతాల్లో మేము అక్కడ ఇంతకుముందు ఎరుగుదాం, ఈయన అక్కడక్కడ తిరుగుతూ ఉండేవాళ్ళు, ఆయా ప్రాంతాల్లో ఈయన్ని మేము దర్శించం చూసాము అని చెప్పి ఈయన ప్రసిద్ధికి ఎక్కిన తర్వాత అక్కలకోటలో వాళ్ళందరూ చెప్పడం జరిగిందట అక్కడ చూసిన వాళ్ళు. శ్రీ నరసింహ సరస్వతిగా శ్రీశైలంలో కదళీవనం ప్రవేశించాక కొంతకాలానికి వీరు హిమాలయాల పర్వతాలు చేరి అక్కడొక అడవిలో సమాధి నిష్ఠలో 300 సంవత్సరాల పాటు కూర్చుండిపోయారు. ఆయనను పుట్టలు పూర్తిగా కప్పివేశాయి. ఆయన పక్కనే ఒక పెద్ద చెట్టు కూడా మొలిచింది. కొంతకాలానికి అడవిలో కట్టెలు కొట్టుకునేవాడు ఒకడొచ్చి ఈయన వెనుక ఉన్న చెట్టును నరికే ప్రయత్నంలో ఆ గొడ్డలి పెట్టుకు పుట్టలోని ఒక భాగం నుండి నెత్తురు కారింది. అప్పుడు అతడు ఆశ్చర్యంతో ఆ ప్రక్క పుట్టను తొలగించగా సమాధి నిష్ఠలో ఉన్న స్వామి మేల్కొన్నారు. నెత్తురు ఆయన తొడ నుండి కారుతున్నది. అది చూసి మహాభయంతో అతడు ఆయనను శరణు వేడాడు. అప్పుడు స్వామి అతనికి అభయమిచ్చి ఈ సంఘటన తన అవతార కార్యాన్ని కొనసాగించనున్న దివ్య ప్రబోధంగా తీసుకుని తన పర్యటనను ప్రారంభించారు. ఇది స్వామి అక్కల్కోట రావడానికి సుమారు 100 సంవత్సరాల పూర్వం జరిగిన సంఘటన. ఆ తరువాత వీరు అనేక చోట్ల ప్రజల చేత అనేక పేర్లతో పిలువబడుతూ చివరకు అక్కలకోట స్వామిగా వెలిశారు. తన గత చరిత్ర గురించి స్వామి స్వయంగా చెప్పినవి 1-2 కంటే ఎక్కువ వివరాలు లేవు. కర్ణాటక దేశంలో మర్గడ్ అనే చోట శివుడి అవతారంగా కొలవబడిన చిదంబర స్వామి ఒకరుండేవారు. ఆయన దేశమంతటా అన్నపానీయాలు కొరతగా ఉండే రోజుల్లో కూడా యజ్ఞాలు చేసి లక్షలాది జనానికి తన యోగశక్తితో అన్నదానం చేసేవారు. ఆ యజ్ఞాల్లోనూ అన్నదానాల్లోనూ తమ స్వయంగా నెయ్యి అందించినట్టు అక్కలకోట స్వామి ఒకప్పుడు చెప్పారు. మరొకప్పుడు తాను నిపానీలో ఉన్నామని చెబుతూ భూదుర్గాడంలోని బాబా ఇంకా ఉన్నారా లేదా అని ఎవరినో స్వామి అడగడం జరిగింది. ఇక్కడ కొన్ని వివరాలు చెప్తున్నారండి. శ్రీ నరసింహస్వామి ఈయనే నరసింహ సరస్వతి స్వామి అనుకున్నాం కదా. ఈ నరసింహ సరస్వతిగా ఆయన శ్రీశైలంలో కదలీవనంలో ప్రవేశించాక కొంతకాలానికి వీరు హిమాలయ పర్వతాలు చేరారట. హిమాలయ పర్వతాలు చేరాక అక్కడ ఒక అడవిలో సమాధి నిష్టలో 300 సంవత్సరాల పాటు కూర్చుండిపోయారట. అలాగే 300 సంవత్సరాలటండి, 100 కాదు 200 కాదు, 300 సంవత్సరాలు ఆయన సమాధి స్థితిలో కూర్చుండిపోయారట. హిమాలయ పర్వతాల్లో కూర్చుండిపోయి ఆయనను పుట్టలు పూర్తిగా కప్పివేశాయట. పుట్టలన్నీ కప్పివేశాయట. కప్పివేసిన తర్వాత ఆయన పక్కన ఒక పెద్ద చెట్టు కూడా మొలిచిందట. మరి 300 సంవత్సరాలు కదండి, ఆ పుట్ట పక్కనే ఒక చెట్టు కూడా మొలిచేసిందట.
కొంతకాలానికి అడవిలో కట్టెలు కొట్టుకునేవాడు ఒకడొచ్చి ఈయన వెనుక ఉన్న చెట్టును నరికే ప్రయత్నంలో ఆ గొడ్డలు పెట్టుకు పుట్టలోని ఒక భాగం నుంచి నెత్తురు కారింది. కొంతకాలానికి ఏమైందంటే ఒక కట్టెలు కొట్టుకునేవాడు ఒక అతను వచ్చేట, వచ్చి చెట్టును కొడుతున్నట్ట. కొడుతుంటే ఆ ప్రయత్నంలో ఆ గొడ్డలి ఇట్లా కొడుతున్నప్పుడు ఆ పుట్టలో ఒక అక్కడ తగిలిందనమాట. తగిలి ఆ పుట్టలో ఒక భాగానికి తగిలింది. తగిలి అక్కడి నుంచి నెత్తురు కారిందట, రక్తం రావడం మొదలైందనమాట. అప్పుడు అతడు ఆశ్చర్యంతో ఆ పక్క పుట్టను తొలగించాడట. ఏమిటి ఇట్లాగా నెత్తురు కారుతోంది, ఇక్కడి నుంచి రక్తం వస్తుంది ఏంటి అని చెప్పేసి ఆ పుట్టలోని ఆ భాగాన్ని తొలగించాడట. తొలగించేసరికి సమాధి నిష్టలో ఉన్న స్వామి మేల్కొన్నారట. ఆ సమాధి నిష్టలో ఉన్న ఆ స్వామి అప్పుడు వెంటనే మేల్కొన్నారట. అతను తొలగించాడు కదండి, ఆ తొలగించేసరికి సమాధి నిష్టలో ఉన్న స్వామి మేల్కొన్నారట. ఆయనే అక్కలకోట స్వామి. ఆ పుట్ట అలా మొలిచిన ముందు ఎవరున్నారండి? నృసింహ సరస్వతి స్వామి. ఆ కదలీవనం నుంచి ఆయన హిమాలయాలకు వెళ్ళిపోయి అక్కడ ఒక అడవిలో సమాధి నిష్టలో 300 సంవత్సరాలు కూర్చుని పోయారు నృసింహ సరస్వతి స్వామి. ఆయనే మళ్ళీ మేల్కొని 300 సంవత్సరాల తర్వాత అక్కలకోట స్వామిగా ఆయన ప్రకటమయ్యారనమాట. నెత్తురు ఆయన తొడ నుంచి కారిందట. అది చూచి మహాభయంతో అతడు ఆయన్ని శరణు వేడేట. అయ్య బాబోయ్, ఏమిటిది నెత్తురుతోటి ఎలా ఉన్నారు స్వామిలాగా, ఆయన తొడ నుంచి వచ్చిందట నెత్తురు. ఆశ్చర్యంతో ఆ పక్కనే ఉన్న పుట్టను తొలగించగా స్వామి నిష్టలోని మేల్కొన్నారు. నెత్తురు ఆయన తొడ నుండి కారుతున్నది. అది చూచి మహాభయంతో అతడు ఆయన శరణు వేడేట. అప్పుడు స్వామి అతనికి అభయమిచ్చి ఈ సంఘటన తన అవతార కార్యాన్ని కొనసాగించనున్న దివ్య ప్రబోధంగా తీసుకుని తన పర్యటన ప్రారంభించారు. వెంటనే ఈ సంఘటన నేను ఆయన అవతార కార్యాన్ని కొనసాగించడానికి దివ్య ప్రబోధం ఇది అని చెప్పి అది భగవతాజ్ఞగా తీసుకుని ఆయన పర్యటన ప్రారంభించారట. ఇది స్వామి అక్కలకోట రావడానికి సుమారు 100 సంవత్సరాల పూర్వం జరిగిన సంఘటన. ఇదేంటి 300 సంవత్సరాలు అక్కడ ఉంటే ఇది ఎప్పుడు జరిగింది ఈ సంఘటన? అక్కలకోట రావడానికి 100 సంవత్సరాల ముందు జరిగిందండి. ఇంకా ఆయన అక్కలకోట స్వామిగా పేరు కాదు, మనం చెప్పుకోవడానికి అక్కలకోట స్వామి అని అనుకుంటున్నాం, ఆయనే ఈయన అని చెప్పుకుంటున్నాం అనమాట. అందుకని ఈయన అక్కలకోట రావడానికి సుమారు 100 సంవత్సరాల పూర్వం జరిగిన సంఘటన అనమాట. ఆ తర్వాత వీరు అనేక చోట్ల ప్రజల చేత అనేక పేర్లతో పిలువబడుతూ, ఆ తర్వాత ఏంది అనేక చోట్ల తిరిగారు. ఈ తిరిగినవన్నీ చెప్పుకున్నాం కదండి, ఇవన్నీ తిరుగుతూ అనేక పేర్లతో ఆయన పిలువబడ్డారట. ఏముందండి, వాళ్ళు ఏ పేరుతో పిలిస్తే ఆ పేరుతో పలుకుతారు. బాబా చూడండి, సాయి అంటే పలికారు, బాబా అంటే పలికారు. అలాగే వాళ్ళు ఏ పేరుతో పిలిస్తే ఆ పేరుతో పలుకుతూ అనేక చోట్ల ఆ పేర్లతో పిలువబడుతూ తిరిగారు. చివరకు అక్కలకోట స్వామిగా వెలిశారు. చివరకు అక్కలకోట వచ్చి అక్కడ అక్కలకోట స్వామిగా ఆయన వెలిశారు. స్వామి అన్నారు ఆయన, అక్కలకోటలో ఓయ్ అన్నారు ఆయన. అక్కలకోటలో ఉన్నారు కాబట్టి అక్కలకోట స్వామి అన్నారు, అంతే.
వెలిశారు. తన గత చరిత్ర గురించి స్వామి స్వయంగా చెప్పినవి 1-2 కంటే ఎక్కువ వివరాలు లేవు అని చెప్తున్నారు. 1-2 కంటే ఆయన గత చరిత్ర గురించి చెప్పిన వివరాలు ఇంకా ఎక్కువ లేవటండి. కర్ణాటక దేశంలో మర్గడ్ అనే చోట శివుడి అవతారంగా కొలవబడిన చిదంబర స్వామి అని ఒక ఆయన ఉండేవారట. ఆయన దేశమంతటా అన్నపానీయాలు ఎక్కడ కొరత ఉంటే ఆ రోజుల్లో కూడా అక్కడ యజ్ఞాలు చేసి లక్షలాది జనానికి తన యోగశక్తితో అన్నదానం చేసేవారటండి. ఆయన ఎక్కడ దేశంలో కొరత ఉంటే అక్కడికి వచ్చి ఆయన తపశ్శక్తితో యోగశక్తితోటి అన్నం ఎక్కడ ఉంటే అక్కడ అన్నపానీయాలు కొరతగా ఉండే ఎక్కడుంటే అక్కడ యజ్ఞాలు చేసి లక్షలాది జనాలకి యోగశక్తితో ఆయన అన్నదానం చేస్తూ ఉండేవారట ఆయన యోగశక్తితో. ఆ యజ్ఞాల్లోనూ అన్నదానంలోనూ తాము స్వయంగా నెయ్యి అందించినట్లు అక్కలకోట స్వామి ఒకప్పుడు చెప్పారు. ఆ యజ్ఞాల్లో అన్నదానంలోనూ ఆయనే స్వయంగా నెయ్యి అందించారటండి అందరికీ. చూడండి, వాళ్ళంతా అది తీసుకున్న వాళ్ళు, ఆ సేవ పొందిన వాళ్ళు వాళ్ళంతా అదృష్టవంతులు చూడండి. ఆయనే స్వయంగా నెయ్యి అందించినట్టు అక్కలకోట స్వామి ఒకప్పుడు చెప్పారట అన్నదానంలోను. మరొకప్పుడు తాను నిపానీలో ఉన్నామని చెబుతూ భూదుర్ఘడములోని బాబా ఇంకా ఉన్నారా లేదా అని ఎవరినో స్వామి అడగడం జరిగింది. మరొకప్పుడు తాను నిపానీలో ఉన్నామని చెప్పారట. చెప్పి భూదుర్ఘడంలోని బాబా ఇంకా అక్కడ ఉన్నారా, ఒక ఆయన గురించి ఎవరి గురించో అడిగారట. అక్కడ బాబా ఇంకా ఉన్నారా స్వామి, ఆయన ఉన్నారా అని చెప్పి స్వామి ఆయన అడిగారట. అలా అందరి గురించి ఆయన అడుగుతూ ఉంటే అప్పుడు తెలుస్తూ ఉందిటండి ఎక్కడెక్కడ ఈయన పర్యటించారు ఇవన్నీ, అంటే ఆయన అంతకుముందు ఎక్కడెక్కడ ఉన్నారు ఏమిటి, ఈ వివరాలన్నీ తెలుస్తూ ఉన్నాయన్నమాట. వీరి దేశ పర్యటనలో అనేక చోట్ల వీరు ప్రదర్శించిన అద్భుత లీలలు కొన్ని తెలియవచ్చాయి. ఇలా వీళ్ళన్నీ ఈయన ఎక్కడెక్కడైతే దేశాల్లో తిరుగుతూ ఉన్నారో అక్కడక్కడంతా అద్భుత లీలలు జరుగుతూ వచ్చాయట. అవన్నీ కొన్ని తెలియవస్తూ ఉన్నాయటండి. ఇవన్నీ ఎలా తెలుస్తాయంటే వీళ్ళందరూ మళ్ళీ అక్కలకోట వచ్చారు కదండి, అక్కడ చూసిన వాళ్ళు వచ్చినప్పుడు ఆ స్వామి అక్కడ లీలలు చేశారు, ఇక్కడ లీలలు చేశారు అట్లా చెప్పుకోవడం వల్ల ఏమవుతుందంటే ఈ లీలలన్నీ అలా తెలుస్తూ వచ్చాయి అన్నమాట అండి ఒక్కొక్కరికి. అది ఈ లీలలు మనం రేపటి నుంచి చెప్పుకుందామండి. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు నాంపల్లి బాబా మహారాజ్ కీ జై. గురుదేవ దత్త అవధూత చింతన. లోకా సమస్తాః సుఖినో భవంతు. లోకా సమస్తాః సుఖినో భవంతు. లోకా సమస్తాః సుఖినో భవంతు. జై సాయి మాస్టర్.